SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని Like చేయండి, Subscribe చేయండి, మీ స్నేహితులకి ఫార్వర్డ్ చేయండి. ఈ రోజున మన యొక్క ఈనాడు వారి యొక్క మొట్టమొదటిది అంశం ఏంటంటే డేగ కళ్ళు ఏమయ్యాయి అని చెప్పానండి. నేను మొదటి నుంచి చెప్తున్నా, వార్తాపత్రికలు వార్తలు రాయటం మర్చిపోయిన ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు యొక్క ప్రతిపక్ష పాత్ర వీళ్ళే పోషిస్తున్నారని కూడా చెప్పాను. అట్లాగే ఇవాళ వాళ్ళు అడిగినది డేగ కళ్ళు ఏమయ్యాయి, సీఎంపై రాయి విసిరిన ఘటనలో భద్రతా వైఫల్యం సుస్పష్టమని చెప్పని అడిగారు. ఆశ్చర్యం ఏంటంటే మరి చంద్రబాబు నాయుడు గారి మీద అలిపిరి ఘటన జరిగింది. ఆ తర్వాత ఆయన్ని మనం చూశాము. ఆయన ఇప్పుడు మాట్లాడుతున్నది ఏంటంటే బాంబులతో భయపడకుండా బయటకు వచ్చాను అని. ఆయన సమయంలోనే, చంద్రబాబు నాయుడు గారి యొక్క సమయంలోనే మాధవరెడ్డి గారిని హోంమంత్రి గారి మీద నక్సల్స్ ఇది చేసి ఆయన చనిపోయారు. అంతేకాదు, ఒక పార్లమెంట్ సభ్యుడు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు చనిపోయారు. అంతేకాదు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి సమయంలోనే రాజారెడ్డి గారు చనిపోయారు, వివేకానంద రెడ్డి గారు కూడా చనిపోయారు. మరి అటువంటప్పుడు అవన్నీ కూడా భద్రతా వైఫల్యమా కాదా అనేటువంటిది ఒక్కసారి మనం చూడాలి. రెండోది, ఇవాళ రోజున ఆంధ్రప్రదేశ్లో ఏదైనా సరే చంద్రబాబు గారికి వచ్చేసరికల్లా ఒకటి, మిగతా వాళ్ళకి ఒకటి అనేటట్టుగా అయింది. వీరు ఏమని అడుగుతున్నారంటే, పురోగతి ఉందా లేదా, ముఖ్యమంత్రిపై రాయి విసిరిన ఘటన జరిగిన 24 గంటలు దాటిపోయినా ఆదివారం రాత్రి వరకు పోలీసులు ఏమీ ప్రకటించలేదు. డీజీపీ కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి, నిఘాధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులు, విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కాంతిరాణా ముగ్గురు వైకాపాకు వీర విధేయులే అని చెప్పనంటూ <clears throat> వీరిదే బాధ్యత, డేగ కళ్ళలో వీళ్ళదే భద్రతా వైఫల్యానికి ప్రధాన బాధ్యత వీళ్ళదే అని చెప్పనని కూడా మాట్లాడారు. నేను ఇవాళ అడుగుతా ఉన్నాను, వివేకానంద రెడ్డి గారి హత్య గురించి ఇవాళ విపరీతంగా కొంతమందిని ముందు పెట్టి మాట్లాడుతున్న చంద్రబాబు నాయుడు గారు కానీ మన యొక్క పచ్చపత్రికలు, మరి వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన వెంటనే మరి ఆ రోజున 24 గంటల్లో పోలీసులు ఏం చేశారు, చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి సమాచారం అందించారు, ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకున్నారు, అప్పుడు అది భద్రతా వైఫల్యమా కాదా అనేటువంటిది మనం చూడాలి. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా తునిలో రైలు ఘటన జరిగింది, రైలు తగలబడిపోయింది. దాని మీదటన చంద్రబాబు నాయుడు గారి యొక్క భద్రతా వైఫల్యమా లేకపోతే లా అండ్ ఆర్డర్ వైఫల్యమా కాదా? ఆ రోజున అక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళందరూ కూడా ఏమన్నారో ఏం చెప్పారో తెలియదు, కానీ ఇది ఒక రాయలసీమకు సంబంధించిన వాళ్ళది, వాళ్ళ యొక్క వెనకాల ఉన్నారో అని చెప్పి చివరికి అక్కడున్న గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఇంకొక సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని ఎంతోమందిని మీద కేసులు పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే వారి మీద కేసులు కూడా తీసేయటం జరిగింది. మరి అవన్నీ కూడా ఆ రైలు ఘటన జరిగింది భద్రతా వైఫల్యమా లేదా అనేటువంటిది కూడా మరి మన యొక్క ఈనాడు వారు ఒక్కసారి ఆలోచించాలి. అంతేకాదు, 24 గంటల్లో పట్టుకోవాలి అని చెప్పని చెబుతున్నటువంటి వాళ్ళు రాయి విసిరిన పద్ధతిలో మరి ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఏ విషయంలో అయినా సరే ఏ యొక్క పెద్దల హత్య ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారి సమయంలో జరిగిన వాటి మీదటన ఏమైనా వీళ్ళు చేశారా అనేటువంటిది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఇంకొకటి కూడా, అలిపిరి ఘటన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క చేతికి ఒక కట్టు కట్టుకొని అలిపిరి నుంచి బయటికి వచ్చి అక్కడి నుంచి ఆయన ఎలక్షన్స్కి వెళ్ళటం జరిగింది. అంటే దాని అర్థం ఏమిటి? ఆయన ఏదో సానుభూతి వస్తుంది అని చెప్పనని వెళ్ళారు. ఆ సానుభూతి వచ్చిందా? రాలేదు. ప్రజలు ఆయన్ని ఓడించి ఇంటికి పంపించారు. అయితే ఇవాళ రోజున ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇది కోడికత్తి 2 అని చెప్పనని అంటున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, ఆ రోజున కోడికత్తి యొక్క ఘటన గురించి ఎన్ఐఏ వెరీ క్లియర్గా మన జనవరిలో 2024 జనవరిలో చెబుతూ ఈ యొక్క శ్రీనివాస్ అనేటువంటి అతను హత్యయత్నానికి ప్రయత్నించాడు, అతనికి బెయిల్ ఇవ్వద్దు అని చెప్పని క్లియర్గా చెప్పటం జరిగింది. మరి <clears throat> అది జరిగినటువంటి ఘటన ఎక్కడ? సివిల్ ఏవియేషన్ వారి యొక్క ఆధీనంలో ఉండేటువంటి ఎయిర్పోర్ట్లో. మరి ఆ ఎయిర్పోర్ట్లో ఆ రోజున ఉన్నటువంటి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తే కదా. మరి సివిల్ ఏవియేషన్ సంబంధించినటువంటి ఒక కాంట్రాక్ట్లో హోటల్లో ఆ లోపల ఫ్యూజన్ ఫుడ్స్ అనేటువంటి హోటల్ రెస్టారెంట్ నడుపుతున్నటువంటి చోట పనిచేస్తున్నటువంటి వ్యక్తే కదా ఈ శ్రీనివాస్. మరి అక్కడ కూడా అది భద్రతా వైఫల్యం అంటారా, లేకపోతే ఏమంటారు? ఇంకొక విషయం, ఇవాళ రోజున చంద్రబాబు నాయుడు గారు రాయి తన మీద పడింది అని చెప్పనని చాలా పెద్దగా మాట్లాడుతున్నారు. ఆయనకి జైలులో ఉన్నప్పుడు ఎవరో బయట నుంచి గంజాయి ప్యాకెట్లు విసిరేశారని చెప్పని, తనకి ప్రాణహాని ఉంది అని చెప్పని చెప్పారు. అంతేకాదు అక్కడ కొంతమంది నక్సల్స్ వాటి మీద నుంచి ప్రాణహాని ఉంది అని చెప్పని లెటర్ రాశామని చెప్పారు. నేను ఇవాళ ఇదే అడుగుతున్నా, ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు అవన్నీ జరగక తనకు ఒంట్లో బాగోలేదని, ఏదో క్యాటరాక్ట్ ఆపరేషన్ అని చెప్పనని, ఆయనకేమన్నా డెఫినెట్గా బయట ఒక అంబులెన్సు లేకపోతే పెద్ద డాక్టర్లతో తిరగాలి అని చెప్పారు. మరి ఇవాళ రోజున చంద్రబాబు గారు మరి ఆ అఫిడవిట్ అట్లా ఫైల్ చేసి ఇంటీరియం బెయిల్ తెచ్చుకుని ఇవాళ పూర్తి బెయిల్తో తిరుగుతున్నటువంటి వ్యక్తికి నిజంగా ఆయన చెప్పినటువంటి ఆరోగ్య పరిస్థితి ఉందా లేదా, లేకపోతే ఏంటి అనేటువంటిది ఒక్కసారి ఆలోచించండి.